రోజుల్లో కొంచెం మనుష్యులకి వాతావరణం ప్రతిబంధకంగా ఉంటుంది. విసినికర్రలు పట్టుకెళ్ళి భక్తులకు విసురుతారు. విసిరి ఓ విసినికర్ర ఇస్తారు, అయ్యా విసురుకోండి అని. ఎప్పుడు ఆయన విసురుకున్నాడు. ఆయన విసురుకుని సంతోషించినటువంటి ఫలితంలో నాలుగో వంతు నీ జీవుడి ఖాతాలో అనంతంగా పడుతుంది. తను శరీరం విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ కొడుకో మనవడో ఎవడో మహాలయ అమావాస్య నాడు ఉతక భాండం ఇస్తా బాగుండనని ఏడవడం ఎందుకు? వైశాఖ మాసంలో వచ్చేటటువంటి మూడవ తిథి అయినటువంటి తదియ నాడు నువ్వు బతికుండగా నీ చేస్తో ఓ ఉతక భాండం ఇచ్చుకో, అది కూడా ఇవ్వలేవా? ఓ కుండ కొని మంచినీళ్ళు నీ కర్మ అంతే ఇచ్చుకోలేకపోతే ఓ విసినికర్ర కొని విసరలేవా? ఓ బెల్లంగడ్డ పట్టుకెళ్ళి దేవాలయంలో ఇచ్చి నైవేద్యం చెయ్యమనలేవా? దేవాలయానికి ఓ దానికి ఓ నాలుగు చాపలు కొనిచ్చి భక్తులు వస్తే వెయ్యండి అని నాలుగు చాపలు ఇవ్వలేవా? నీ పేరు మీద నువ్వు ఏమి ఇచ్చుకున్నావో అవి నీకు అమరుతాయి. దానము ఈశ్వరుడి పక్షంతో చేసినది, ఈశ్వర స్పర్శతో చేసినది నీ జీవుడి ఖాతాలో పడుతుంది.